చా చావత్తు. ఈ వీడియోలో మనం చావత్తుతో వచ్చేటువంటి పదాలని చదవడం నేర్చుకుందాం. పిచ్చుక, చూకి చావత్తిస్తే పిచ్చుక. పుచ్చకాయ, చాకి చావత్తిస్తే పుచ్చకాయ. ఒత్తు ఇవ్వకముందు, ఒత్తు ఇచ్చిన తర్వాత శబ్దాల్లో వచ్చేటువంటి తేడాను గుర్తించాలి. పచ పచ్చ. మచ, చాకి చావత్తిస్తే మచ్చ. గచు గచ్చు. చరి చర్చి. చర చర్చ. లచి లచ్చి. పిచి పిచ్చి. ఆరి ఆర్చి, ఇది ఇంగ్లీష్ పదం. గిచు గిచ్చు. చర్చి కూడా ఇంగ్లీష్ పదమే. విచు విచ్చు. బొచే బొచ్చే. పీలు, లూకి చావతిస్తే పీల్చు. కరు, రూకి చావతిస్తే ఖర్చు. మిరి, రీకి చావతిస్తే మిర్చి. కురి, రీకి చావతిస్తే కుర్చీ. బాలి, లీకి చావతిస్తే బాల్చి. లాలీ, లీకి చావతిస్తే లాల్చి. పుచు, చూకి చావతిస్తే పుచ్చు. మారి మార్చి. కుచు కుచ్చు. నిచెన నిచ్చెన. అచట అచ్చట. పచడి పచ్చడి. మచ్చిక మచ్చిక. వెచని వెచ్చని. పచిక పచ్చిక. పీలెను, లేకి చవతిస్తే పీల్చెను. అరన అర్చన. పచీసు పచ్చీసు. చమరు, రూకి చావతిస్తే చమర్చు. అమరు అమర్చు. ముచట ముచ్చట. వృసికం, సీకి చావతిస్తే వృచ్చికం. వెచించు, చీకి చావతిస్తే వెచ్చించు. సువరల, రాకి చావతిస్తే సువర్చల. ఎంత తేడా వచ్చింది చూడండి. గచునేల గచ్చునేల.
విచేసెను, చేకి చావతిస్తే విచ్చేసెను. అచెరువు, చేకి చావతిస్తే అచ్చెరువు. పిచికుక్క, పిచ్చి కుక్క. చరించెను, రీకి చావతిస్తే చర్చించెను. జడకుచు, జడకుచ్చు. గచకాయ, చాకి చావతిస్తే గచ్చకాయ. నిశయము, సాకి చావతిస్తే నిశ్చయము. వెచని నీరు, చాకి చావతిస్తే వెచ్చని నీరు. పచని కుచు, చాకి చావతిద్దాం పచ్చని కుచు కుచ్చు, పచ్చని కుచ్చు. కుచుల టోపీ, చూకి చావతిస్తే కుచ్చుల టోపీ. పచిక బయలు, చీకి చావతిస్తే పచ్చిక బయలు. పుచు వంకాయ, చూకి చావతిస్తే పుచ్చు వంకాయ. గచ్చు మీద పిచుక, గచ్చు మీద పిచ్చుక, గచ్చు మీద పిచ్చుక. రచబండపై ముచ్చట, రచ్చబండపై ముచ్చట. పచ్చపచ్చని చావతులిద్దాం. పచ్చ పచ్చని, పచ్చపచ్చని పచ్చిక మీద చావతిస్తే పచ్చిక మీద, పచ్చపచ్చని పచ్చిక మీద. పిచుక వాలెను, పిచ్చుక వాలెను, పిచ్చుక వాలెను. ముచ్చటగా, ముచ్చటగా. పచ్చపచ్చని పచ్చిక మీద పిచ్చుక వాలెను ముచ్చటగా. మచ్చిక చేసి, మచ్చిక చేసి పట్టబోవగా పిచ్చుక ఎగిరెను పిచ్చుక, పిచ్చుక ఎగిరెను నిచ్చెన పైకి. చేకి చావతిస్తే నిచ్చెన పైకి. మచ్చిక చేసి పట్టబోవగా పిచ్చుక ఎగిరెను నిచ్చెన పైకి. గచ్చు నేల మీద నిచ్చెన, గచ్చు నేల మీద నిచ్చెన, గచ్చు నేల మీద నిచ్చెన. చొక్కా మీద సిరా మచ్చలు, చొక్కా మీద సిరా మచ్చలు.
పచ్చపచ్చని పుచ్చకాయలు, పచ్చపచ్చని పుచ్చకాయలు అని రాద్దాం అనుకున్నాం. చావత్తులు ఇవ్వకుండా ఇలా రాస్తే పచ్చపచ్చని పుచ్చకాయలు అని ఉంది ఇక్కడ. మరి చావత్తులు ఇద్దాం. పచ్చ పచ్చని పుచ్చకాయలు, పచ్చపచ్చని పుచ్చకాయలు. చావత్తు ఇవ్వకపోయినట్లయితే అర్థం ఉందా అసలు? అర్థవంతంగా ఉండాలంటే ఒత్తులు ఇవ్వాలి. ఈ వీడియోలో మనం చావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలను చదవడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలను మీరు ప్రయత్నం చేయాలి.